వీధి బాలలను హక్కున చేర్చుకుని వారి ముఖంలో ఆనందం నింపడానికి చేయూత స్వచ్ఛంద సంస్థ శ్రీకారం చుట్టింది. వేదన నిండిన ఆకలికి అమ్మల లాలనగా, ఎడారి గొంతు దప్పికలకి బయాసిస్సుల ఓలలాడించు చేయూత వారి పెదాలపై చిరునవ్వు పూయించడానికి ప్రతి ఆదివారం వారిని అక్కున చేర్చుకుని వారి జీవితంలో విలువైన రోజును మరుపురాని రోజుగా మారుస్తూ వీధి బాలల మధ్య చేయూత సభ్యులు ఒకరోజు ఆనందంగా గడుపుతూ వారికి ఇష్టమైన ఆహారాన్ని అందిస్తూ వారి మనసుకు ఉత్సాహాన్నిచ్చే మహోన్నత కార్యక్రమం చేయూత చిరుదీపం కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరుతూ కాకినాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఆదివారం చేయూత చిరుదీపం కార్యక్రమం కాకినాడ వైఎస్ఆర్ బ్రిడ్జ్ నూకాలమ్మ మాన్యం వద్ద ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చేయూత సంస్థ అధ్యక్షులు Ravikumar, I C D S Venkat, Hope for Change సంస్థ సభ్యులు నాగేంద్ర, ఆరో వార్డు కార్పొరేటర్ సత్యబాబు, చేయూత సంస్థ సభ్యులు సరిదే శివ, నాగదేవి, విజయ్, అభిషేక్, సిఎంఆర్ అజహర్, వాకాడ చిన్న, బాపిరాజు, అభయ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చక్కటి వినూత్నమైనటువంటి కార్యక్రమం ద్వారా, ఆ పేరు చిరుదీపం అనే ఒక కార్యక్రమం ద్వారా అనేక మంది చిన్నారులు ఎవరైతే వారి వారి చిరు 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 కోరికల్ని కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితులు ఉంటారో అటువంటి పిల్లల్ని గమనించి గుర్తించి వాళ్ళు పుట్టినరోజుల్ని అందరి సమక్షంలో చేస్తూ వాళ్ళ యొక్క వాళ్ళకి చక్కటి ఆనందాన్ని ఇస్తూ వాళ్ళకి విద్య పట్ల తర్వాత సమాజంలో ఉన్నటువంటి విషయాల మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళ కుటుంబాల్లో కుటుంబం యొక్క వ్యవస్థ గురించి చక్కటి అవగాహన కార్యక్రమాలు తీసుకురావడానికి చాలా చక్కటి కార్యక్రమం చేపట్టారు.
మేము ఈ లాక్డౌన్ సమయంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే వినూత్నమైన కార్యక్రమాలు కూడా పిల్లలకు సంబంధించి మేము సమాజంలో ఉపయోగపడే విధంగా ఈ భారీ భారత పౌరుల్ని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే చేయూత చిరుదీపం. ఇది ఒక చిన్నారుల మోములో చిరునవ్వు కోసం మేము ఏర్పాటు చేసిన కార్యక్రమం. దీని ముఖ్య కారణంగా ఏంటంటే వీధి బాలలు కానీ మురికి వాళ్ళలో ఉన్న పిల్లలు కానీ వారి ఆర్థిక పరిస్థితి బాగోక వాళ్ళ చిన్న చిన్న సంతోషాలను కోల్పోవడం జరుగుతుంది. ఆ సంతోషాలను మేము వెలికి తీసి వారికి చిన్న చిరునవ్వుని అందించాలనే ఉద్దేశంతో మా టీం అంతా, చేయూత టీం అంతా కూడా మేము ఎక్కడైతే కాకినాడ పరిసర ప్రాంతాలు ఉన్నాయో అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారో మేము సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన ప్రదేశాలను ప్రతి ఆదివారం కూడా వేరే వేరే చోట్ల మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మాకు సపోర్ట్గా నిలిచిన ఆ వార్డు కార్పొరేటర్స్ కానీ అలాగే ఆ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము కలుపుకుని అలాగే మాకు చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము సహకారం తీసుకుని మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
చేయూత స్వచ్ఛంద సంస్థ చిరుదీపం అనే కార్యక్రమం మీద ఇక్కడ చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులైన వారు, అలాగే ఈ టీము వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడైతే పేదరికం మగ్గుతుందో, ఎక్కడైతే పేదవారు నివసిస్తున్నారో, ఎక్కడైతే పుట్టినరోజులనే పండగలు జరుపుకునే స్తోమత కూడా లేకుండా ఉన్న చిన్నారులు ఎవరైతే ఉన్నారో అలాంటి ఏరియాలను గుర్తించి అలాంటి చిన్నారులకి పుట్టినరోజు అంటే ఎలా ఉంటుందని ఈ చిరుదీపం అనే పథకం మీద ఈ వీళ్ళు ఈ యూత్ ఇంతలా చేయడం చాలా ఆనందదాయకమండి. అలాగే ప్రతి ఒక్క చిన్నారులు కూడా ఇలాంటి బడుగు బలహీన వర్గాలు పుట్టినరోజులంటే తెలియని ఏరియాలు కూడా వచ్చి ఈ ఈ టీము ఈ యూత్ ఇలా పనిచేస్తుందంటే అందరికీ సంతోషదాయక విషయం అండి. అలాగే ముఖ్యంగా నాది ఎస్టీ వార్డు. ఈ ఎస్టీ కాలనీలోకి వచ్చి ఇలాంటి పిల్లలందరినీ ఒక దిక్కున చేర్చి వీళ్ళందరూ కూడా ఈ పుట్టినరోజు అందులో ఒక పది మంది పిల్లల్ని ఎంపిక చేసి ఈ నెలలో పుట్టిన పిల్లల్ని ఎంపిక చేసి వాళ్ళ ద్వారాగా ఈ కేక్ కట్ చేసి వాళ్ళ ఆనందానికి ఎంతో పాత్రులయ్యారు. వీళ్ళకి నిజంగా ఆ పిల్లల తరపున, ఈ వార్డు తరపున నేను ఈ మీడియా సమూహంగా ఇంత సమకూర్చినందుకు వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.